ఎలా లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణ అవుతాయి కాదు చాలా మంది అడుగుతుంది అనమాట మాలో ఉన్న డైరెక్ట్ మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది కూడా చెప్పంగా అడుగుతున్నాను అనమాన్ స్పెసిఫిక్ గా దాని గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అన్నవారు భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం ముందుగా మేషన్ వారి గురించి చూసుకున్నట్లయితే మేషన్ లో మూడు నక్షత్రాలు ఉంటాయి అశ్విని బరలే కొద్దిగా అశ్విని వారికి స్పీడ్ అనే కొద్ది కావాలి ఆ స్పీడ్ లో ఏమైపోతుందంటే అవతల వాళ్ళు స్లోగా చేస్తున్నప్పుడు వాళ్ళు చెరాలు పడిపోతారు గుర్తుపెట్టుకోవాలి మూడు వారు ఇంత స్పీడ్ లో కూడా అందుకే ఆ నక్షత్రాన్ని హీలింగ్ కి కూడా వాడతారు దానికి అరిగే అవతని అధిష్టాన్ కూడా మనకి అందుకే హీలర్స్ అశ్వని దాంటూ ఉంటాం ఇక భరణి నక్షత్రం వాళ్ళు ధర వెళ్తారు అంటూ ఉంటాం అయితే ఇక్కడ భరణీ నక్షత్రం వారికి కానీ అశ్వనీ నక్షత్రం వారికి కానీ ఇందులో కృతిక కూడా ఉంటుంది కృత్తిక నక్షత్రం వారు మనం చూసుకున్నట్లయితే నక్షత్రం నక్షత్రాల డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి కృత్తిక నక్షత్రం యొక్క భాగం వారికి మీరు మనం గమనించినట్లయితే మదర్ చాలా గా ఉంటుంది వాళ్ళకి అయితే ఇక్కడ మనం బ్యాక్ గురించి అంటే నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఇక్కడ లైఫ్ లో ఎందుకంటే ఒక సీక్రెట్ కోణం కానివ్వండి ఇవన్నీ ఏంటంటే లగ్నం అష్ట ఫలితలు ఉంటారు ఈ అంటే ఈ యొక్క రాశులు ఎన్ అవుతుల ఒక్కడే అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అయితే ఆ సీక్రెట్ ఫోన్ రూల్ అవుతుందా అన్న అసలు లైఫ్ లో అంటే ఇట్స్ డిపెండ్ ఆన్ మీ యొక్క రాసి అది లాడ్షిప్ అవడం వల్ల కుజుడు యొక్క స్థితిలో ఉన్నటువంటి అంటే ఆ సీక్రెట్ వల్ల మీరు అల్లరవుతారా అదే అది అనేటువంటిది కుదిరి కనుక పాడైపోతే ఆ సీక్రెట్ వల్ల మీకు గొడవలు రావడం మీరు జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీ స్ట్రాంగ్ ఏమిటి అంటే మనసు వన్న పూసా വർക്ക് അത് വർക്ക് ഖാലി അത് എന്തെങ്കിലും നീക്ക ലഗ് ആദ്യ എക്സാൾട്ട് അതാണ് മറ്റു ജാഗ്രസ് ലിറ്റേ സമ ൈംസ് ചിന്ന മിസ്റ്റേക്ക് വീട് എങ്ങനെ അപ്പ ഇടം നമ്മുടെ പരുതുന്ന കർമ്മകരുടെ ഗുരയ്യാട് ఎంత చక్కగా మాట్లాడతారు ఎంత సున్నితంగా ఉంటారు మానసికంగా మనసులో ఎంత ప్రేమాభిమానాలు పెట్టుకుంటారు ఎట్ సేమ్ టైం టైం స్లిప్ అయిపోతారు ఒకసారి ఆ టన్ స్లిప్ అవ్వడమే మనకు ఒక అలాగే అప్పులు మనం బిజినెస్ మనకి జాబ్ ఉంటే కాకుండా వ్యాపారంలో వెళ్ళాలి అనేటువంటి చూడడం అవన్నీ కూడా ఏమైనా ఆ వ్యాపారంలో వెళ్ళడం వల్ల మీ యొక్క రిలేషన్స్ అన్ని కూడా అక్కడ మీకు మీరు తెలియకపోతుంటారు కాబట్టి ఈ యొక్క విషయాల్లో మెసేజ్ జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరికి కూడా ఒక యొక్క చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు వివాహం లేదా వృష్ణము నిధునము కరెక్ట్ అక్కడ అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లా అంటే మేషానికైతే కుజుడు అవుతాడు అయితే గురుడు అవుతాడు మిథునానికైతే ఆ ఆ యొక్క శని కర్కాటకాన్ని విభించని సింహానికి అయితే మలవాడు కన్యానికి కన్యకైతే కుజుడు తిలకైతేనే మన శుక్కుడు అవుతాడు మృత్యారీ బుధుడు కన్యకి మనకి ధరస్సు అయితే చముడు ఆ అయితే నది కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కవల తల్లి ఈ అప్పుకలా శార్య యొక్క కలనక సీక్రెట్ సైన్స్ అంటే అది సీక్రెట్ సైన్స్ డిఫరెంట్ సీక్రెట్ లాజిస్ డిఫరెంట్ అంతమే ఒక జాతుల చక్రంలో అష్టమయిక విజ్ఞత బైండ్ ఏమే లైఫ్ లో సీక్రెట్ హే బ్రదర్ ది బేబీ కుตรం అష్టమయికటిన పాడ ఇవే కదా చారక ఉంటాయండి అలా అంటే నేను చూసేటప్పుడు ఆ ఒక బొమ్మలో అష్టమావతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు బయట పెట్టారు కదా కూడా అయితే ఏమైంది మేము గ్యాస్తా అయితే ఏమైంది అంటే ముఖా ఇస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే భయం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సీక్రెట్గా సీక్రెట్ గా అవుతుంటారు కొంత సీక్రెట్ గా అంటే సీక్రెట్ గా ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫేర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయితే ఉందంటే ఇంకా వాళ్ళని పట్టుకు అందుకని మీ పిల్లల పేరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా వెళ్తాయి కానీ కష్టంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ను వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ప్రశాంత్ అనగా అంటే మొత్తం చేసేసారా ఇంకా డైరకుండా మీ ఇంకా కూర్చోని మందుకుంటడం మేము సీలర్ తాగడం మేము చాలా విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ రి అక్కడ ఎవరు జరుగుతాయంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే విషయాలు తెలియడం వల్ల మనకి అది చేస్తాం అయితే ఏంటి ఇప్పుడు నేను చేస్తున్నా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహణాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మెరుగు అది మార్పించవచ్చు ఇది అది చేస్తారు ఆపేస్తారు అంటే తప్పే దాని ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలి పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి వ్యసవానికి ఇది పెట్టారు షోర్ లో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి గురు ఎందుకు చేసుకోవాలి ఆ గ్రహాలకు సంబంధించిన దాన ఆ గ్రహాలకు సంబంధించిన గరథాలు గోవుని చెప్పించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఆ అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటికి కాదు లేదు వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు చిన్న అని లేకపోతే కొమ్మల్లేవారు ఉన్నప్పుడు మాత్రమే వాలక సీక్రెట్ కక్ష ఉంటారు అని అంబైట్ ఏరో సీక్రెట్ ఉంటారు అంటే కొంద భ్రమల మాపై పచక కోడై ముట్ పెట్టుకోవాలి అంటే స్కార్పియస్ ఐనలాద్ కు గ్రహాలన్న కుమారసివన గ్రహాలన్న వాలక సీక్రెట్ బా ఎక్కు ఆనలకి అలా థర్సన్ కొందెలా క్లేర్ మెయిడెర్ బా ఒకలా మాటల తెలియని కో ఇంకో ఇంజంట్ కావాలి వండి అలా ఈ సత్య విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఒకటి చెప్పేది ఒకటి చేసేదోటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అదైతే కుంభం కుంభంలో కానీ అయితే ఇక్కడ వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారు అనేప్పుడు ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి వాళ్ళ మంచిగా ఉంది అలా ఎగ్గులు పడతాయి అంటే అంతర్గతంగా ఉంటాయి వాళ్ళు చెప్పగల మాట్లా మాట్లాడతాయి ఇంకొంతమంది అలా ఎగురుగా నెగ్యులర్ ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రూల్ చేయడం అంటే కొంచెం డర్మాస్ కూడా ఉండేటువంటి రోగాలు నిర్మాణపడతమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ లైట్ అంటే ఆస్ట్రాలజీ రాస్తూ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది సేమ్ సీక్రెట్స్ ఆయనంటే వాళ్ళలో ఎప్పుడు ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ చూడండి వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి